నమస్తే అన్నా ఏయ్ తమ్ముడో రండి రండి కోసమే చూస్తాంటారా ఎన్ని రోజులైందన్నా నిన్ను కలిసి ఏరా తమ్ముడు ఎట్టుండావు బాగుండు అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టుకురా అట్నే అన్న తమ్ముడికి చేపలు కూరంటే సానా ఇష్టం ఏం తమ్ముడు ఇట్టొచ్చినావు పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్న ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్న అబ్బే అట్లాంటి చేయక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్ లోని చాముండేశ్వరి గుడి ఉండాలి ఆడగట్టు అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావా నాకు తెలుసులే అన్న రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం మంజూర్ నా వడ్డించుకోండి తమ్ముడు మొమాట పడపాకండి అన్నా తినే ఊరుకో అన్నా తిన్రా తినొక్క ఏం పొడిసే దానికి రా కెమెరా కట్టుకుని వచ్చినావు

అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజుల్లో చేసుకో తర్వాత నీ శివుడు కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడు ప్రాంగణంలో ఒక్క రాయి కదిలిన నా ప్రాణాలు వదిలేస్తాను తర్వాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి పాప కండిషన్ సీరియస్ గా సార్ ప్లీజ్ సార్ సార్ కార్ పక్కకి తీయండి సార్ సార్ దారి ఇవ్వండి సార్ బ్లడ్ చాలా పోతుంది సార్ నేను చూసొస్తానా హ్యాపీ బర్త్డే అన్నా పేషెంట్ సీరియస్ గా ఉంది బండి తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న కేనే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పై ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుంది ఏయ్ ఏ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నాం అండి నానా తినేసి మళ్ళీ పడుకుందు కానీ లే దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న

వీడికి ఎన్నిసార్లు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా అమ్మాయి బిడ్డా ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి ప్లీజ్ అండి చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రాండ్ రాన్ మరి సాడిస్ లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్నా ఒక్క ఇడ్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు రిపోర్ట్రో గారు రిపోర్ట్ రావు ఇడ్లీ తినేసి హాస్పిటల్కి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్ ఉంటాడు మా పని పాట లేకపోయినా మర్చిపోయి రెండు సిగరెట్లు అంత టెన్షన్ ఏమన్నా మా నాన్నని మంచి దర్గా దగ్గర తీసుకెళ్లరా దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు ఏమైనా చేయడా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ వాడు కూడా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ అని చెప్పా అందుకని పెళ్లి అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నాం యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసినా పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా ఏం మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుందిగాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం చేయడం ఇష్టమానే అవునరా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపైతే ఇదిగో ఈ సాఫ్ట్వేర్ కష్టం కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే మార్నింగ్ మార్నింగ్ మేడం వచ్చారు మొత్తం ఫార్టీ మెంబెర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబెర్స్ అందరు ముందుకు రండి రికమెండేషన్ లేదు లేదు జాబ్ జాబ్ ఆల్ గుడ్ నా ఆల్ ఆఫ్ గెట్ అవుట్ నేను డాడీ రికమెండేషన్ మేడం